హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఇటీవల చంద్రబాబు గారు ఘనంగా క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహించారు. అందుకు ముందు అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం, పరిశ్రమల ప్రోత్సాహం అన్నీ చర్చించబడ్డాయండి. కానీ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు మాత్రం ఒక్క ఆశతో ఈ మీటింగ్ వైపు అయితే చూశారండి. ఇప్పుడైనా మా పరిస్థితి అంటే మా ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలు పరిష్కారం అవుతాయేమో అని చెప్పి, కానీ ఫలితం మాత్రం మళ్ళా నిరాశ అయితే ఎదురైంది. ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజల కోసమే, ప్రజల అభివృద్ధి కోసమే అని చెబుతున్న ప్రభుత్వం ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగమే కదా, అయినా వారిపై చూపే నిర్లక్ష్యం ఎందుకు? ప్రతి ఆరు నెలలకి రావాల్సినటువంటి డిఏలు నాలుగు పెండింగ్లో ఉన్నాయి, ఒక్కటి కూడా విడుదల కావటం లేదు. ప్రతి ఐదేళ్లకు ఒకసారి రావాల్సిన పిఆర్సీ ఇంకా నియమించలేదు. పిఆర్సీ ఆలస్యమైన కనీసం మధ్యంతర భృతి అయినా ఇరవై ఏడు నుంచి ముప్పై శాతం ప్రకటించవచ్చు కదా, అది కూడా ఇవ్వలేదు. ఇక ప్రభుత్వం ఏం చేసినా ప్రజల కోసమే అంటోంది, కానీ ఉద్యోగులు మాత్రం ఆ ప్రజల్లో లేరా అని ప్రశ్నించాల్సిన సమయం అయితే వచ్చిందండి. ఇక ఉద్యోగ సంఘాలు జేఏసీ బాధ్యత ఒకటే, ఇక మౌనం అయితే సరికాదు. ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదంటే ఉద్యోగ సంఘాలు జేఏసీ వినూత్నమైన చర్యలు తీసుకోవాలండి. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఐక్యత ఏర్పరచుకొని ఒక కీలక సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి అల్టిమేటం అయితే ఇవ్వాలి. మంచి మాటలతో కాదు, బలమైన ఆర్గనైజ్డ్ యాక్షన్తో అండి. ఇక విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఉద్యమం చలో విజయవాడ. ఇప్పటికే విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చలో విజయవాడ కార్యక్రమాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇక వారి డిమాండ్లు స్పష్టంగా అయితే ఉన్నాయండి. మొదటగా పెండింగ్ డిఏలు విడుదల చేయాలి. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్య నియామకమైనటువంటి ఉద్యోగులకు జీపీఎఫ్, పాత పెన్షన్ వర్తింపచేయాలి. నగదు రహిత మెడికల్ కార్డులు ఇవ్వాలి. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను స్థిరపరచాలి. పది ఏళ్ల సేవ పూర్తి చేసిన వారికి సర్వీస్ ఇన్సెంటివ్స్ పునరుద్ధరించాలి. గ్రేడ్ టూ ఉద్యోగులకి ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ వర్తింపజేయాలి. పాత పద్ధతి ప్రకారం డిఏలు కానీ డిఆర్లు కానీ మంజూరు చేయాలి. ఈ డిమాండ్లు కేవలం విద్యుత్ శాఖ ఉద్యోగులకే కాదండి, అన్ని శాఖల ఉద్యోగులకి కూడా మనసులోని మాటే. ఇక హెల్త్ కార్డులు మరియు రిటైర్మెంట్ సమస్యలకు సంబంధించి ఈహెచ్ఎస్ కింద నగదు రహిత వైద్య సేవలు ఇవ్వాలని చెప్పిన ప్రస్తుతం చాలా హాస్పిటల్లో ఆ కార్డులు పనిచేయటం లేదు. రిటైర్ అయిన ఉద్యోగులు తమ గ్రాట్యుటీ మరియు పెన్షన్ కోసం నెలల తరబడి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది కోర్టులకు వెళ్తున్నారు, మరికొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారండి. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది గౌరవానికి సంబంధించింది. ప్రభుత్వం ఆదాయం మెరుగైన జీవనోపాధి అంటోంది, కానీ ఉద్యోగులు సగం జీతం కోసం ఎదురు చూస్తుంటే అది ఏ జీవనోపాధి? ఇక ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయాలండి ఇవి. ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి, ఎందుకంటే పని ఒత్తిడి ప్రమాదకర స్థాయికి చేరుతుంది కాబట్టి. ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా ఉండాలి. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వెంటనే ఇవ్వాలి, వడ్డీతో కాదు గౌరవంతో. కనీసం దీపావళి కానుకగా అయినా ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ప్రకటించాలి. పెండింగ్ నాలుగు డిఎల్లో కనీసం రెండు ఇప్పుడే, మిగిలిన రెండు సంక్రాంతికి విడుదల చేయాలి. ఇక ఖచ్చితంగా ఇప్పుడు ఉద్యోగులు ఒక్క మాట అయితే చెబుతున్నారండి, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మా కోసం ఇప్పుడు ఉద్యోగ సంఘాలే మిగిలాయి, అందుకే జేఏసీ ఇప్పుడు మేల్కొనాలి. ఇక మౌనం కాదు, ప్రణాళికబద్ధమైనటువంటి ఒక పోరాటం అవసరం. ప్రభుత్వం చర్చలకు రాకపోతే ఏకమై సమ్మెల బాటలో వెళ్ళే సమయం అయితే వచ్చింది. ముఖ్యంగా ఉద్యోగుల అసంతృప్తి పెరిగితే కనుక రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రభావం తప్పదండి. ఎందుకంటే ప్రతి ఉద్యోగి వెనుక ఒక కుటుంబం ఉంటుంది, అది కూడా ఓటర్ కుటుంబమే. ఇక ప్రభుత్వం చెబుతున్నట్టే ప్రజల కోసమే, ప్రజల అభివృద్ధి కోసమే అన్నదే నిజమైతే కనుక ఉద్యోగులే ఆ ప్రజల్లో ముందు వరుసలో ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. వెంటనే చర్చలకు పిలిచి డిఏలు, పిఆర్సీ, మధ్యంతర భృతి, హెల్త్ స్కీమ్ వంటి అన్ని సమస్యలకు ఒక స్పష్టమైనటువంటి పరిష్కారం చూపాలి. ఇప్పటికైనా ప్రభుత్వం కనుక సంబ స్పందిస్తే ఉద్యోగుల ఆశలు దీపావళి దీపాల వెలిగిపోతాయి, లేకపోతే ఆ నిరాశ దీపాలు చీకట్లో అయితే మిగిలిపోతాయండి. ఆ చీకట్లు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే ముంచేస్తుంది. ఖచ్చితంగా ఇంతకుముందు జగన్ ప్రభుత్వం కూడా ఉద్యోగుల విషయంలో నిర్లక్ష్యం చేసినందుకే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఇదే దిశలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగులు తగినటువంటి నిర్ణయం అయితే తీసుకుంటారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ నెలాఖరులోగా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపితే ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఒక నిస్సహాయత, నిరాశ అనేది తొలగిపోయి వారిలో ఒక నమ్మకం అనేది ఏర్పడుతుందండి. లేదు ప్రభుత్వం ఇదే విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే ఖచ్చితంగా చలో విజయవాడ అయితే జరగనుంది. ఇప్పటికే విద్యుత్ ఉద్యోగులు చేయడం జరుగుతుంది ఈ చలో విజయవాడ కార్యక్రమాన్ని. ఇప్పుడు అందరూ కూడా ఏకమ ఏకమై మొత్తానికి చలో విజయవాడ కనుక జరిగినట్లయితే ఈసారి భారీ ఎత్తులో అయితే ఈ నిరవధిక సమ్మె అయితే ఉండబోతుందండి. ఏది ఏమైనా ప్రభుత్వం అంతకుముందే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉందని అయితే అభిప్రాయపడుతున్నారు ముఖ్యంగా విశ్లేషకులు కూడా. ఏది ఏమైనా ఈ దీపావళికి ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపైనే అటు ప్రభుత్వం ఇటు ఉద్యోగుల భవిష్యత్తు అయితే ఆధారపడి ఉందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.